అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతలో మనం ఈరోజు 9వ శ్లోకానికి వచ్చాం. భగవద్గీతలో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలో మనం 9వ శ్లోకానికి వచ్చేసాం. ఈరోజు పలికే వాళ్ళ పేరు చెప్పి ఊరి పేరు చెప్పాలి.
మేడం నమస్తే.
మేడం
ఈరోజు మా మనమరాలు చెప్తుంది మేడం, రిత్విక.
నమస్తే మేడం.
ఓకే, మరి బిగిన్ చేస్తున్నాను. ఈ రోజు మనం అర్జున విషాద యోగంలో మొదటి అధ్యాయంలో 9వ శ్లోకం చెప్పుకుంటున్నాం. పలికే వాళ్ళ పేరు చెప్పండి, ఊరి పేరు కూడా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
శ్రీకృష్ణాయ నమః. నమస్తే మేడం, నా పేరు రిత్విక. నేను హైదరాబాద్లో 7th class చదువుతున్నాను. నేను Online class Hyderabad madam.
ఊరి పేరు? Okay, 9వ శ్లోకం మొదలు పెడదాం.
నేను
ఓకేనా, రెడీనా?
ఓకే. అన్యే చ
మేడం చెప్పిస్తుంది.
అన్యే చ
అన్యే చ
బహువః శూరాః
బహువః శూరాః
మదర్థే
మదర్థే
త్యక్త జీవితాః
త్యక్త జీవితాః
నానాశస్త్ర
నానాశస్త్ర
ప్రహరణాః
ప్రహరణాః
సర్వే
సర్వే
యుద్ధ
యుద్ధ
విశారదాః.
విశారదాః.
అన్యే చ బహవః శూరాః
అన్యే చ బహవః శూరాః
మదర్థే త్యక్త జీవితాః
మదర్థే త్యక్త జీవితాః
నానాశస్త్ర ప్రహరణాః
నానాశస్త్ర ప్రహరణాః
సర్వే యుద్ధ విశారదాః.
సర్వే యుద్ధ విశారదాః.
అన్యే చ బహవః శూరాః
అన్యే చ బహవః శూరాః
మదర్థే త్యక్త జీవితాః
మదర్థే త్యక్త జీవితాః
జీవితాః తాకు దీర్ఘం ఉంది.
త్యక్తజీవితాః.
నానాశస్త్ర ప్రహరణాః.
నానాశస్త్రప్రహరణాః.
సర్వే యుద్ధ విశారదాః.
సర్వే యుద్ధ విశారదాః.
అన్యే చ బహవః శూరాః.
అన్యే చ బహవః శూరాః.
మదర్థే త్యక్త జీవితాః.
మదర్థే త్యక్తజీవితాః.
నానాశస్త్ర ప్రహరణాః.
నానాశస్త్రప్రహరణాః.
సర్వే యుద్ధ విశారదాః.
సర్వే యుద్ధ విశారదాః.
ఓకే రిత్విక మ్యూట్ చేసుకోండి. మనం ఈ శ్లోకంలో వచ్చేసి బహవ సూరాహ, శాకు సు అనే దానికి శావత్తున్నది, అది అట్లే ఒత్తి పలకాలి. సూరాహ అక్కడ రాకు విసర్గ చాలా మందికి ఉండకపోవచ్చు, పెట్టుకోండి. అలాగే సెకండ్ అక్కడికి కామ, సూరాహ దగ్గర కామ. సెకండ్ లైన్ లో నానాశస్త్ర ప్రహరణాహ, అక్కడ కూడా విసర్గ చాలా మందికి ఉండకపోవచ్చు, విసర్గ పెట్టుకోండి. అప్పుడు సా కింద ఉన్న సావత్తు పక్కనే ఉండే సర్వేలో ఉండే సాల కింద ఉన్న సావత్తు పోతుంది, అప్పుడు సర్వే అయిపోతుంది. ఇది కామాలు, ఇది అక్షరాల మార్పు చెప్పేశానని ఇంక భావంలోకి వెళ్ళిపోతున్నాను. అన్యేచ బహవశూరాహ మదర్థే త్యక్త జీవితాహ మనకు సందర్భం వచ్చి ధృతరాష్ట్ర మహారాజు సంజయుణ్ణి యుద్ధరంగంలో ఏం జరిగింది అని అడిగాడు. అడిగిన దానికి ఆ సంజయుడు అక్కడ ఏం జరుగుతోందంటే మొట్టమొదట దుర్యోధనుడు వచ్చాడు, ఆయన యుద్ధరంగంలో ద్రోణాచార్యుడితో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అనే విషయం చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు దుర్యోధనుడు ఇంకా ద్రోణాచార్యుడితో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? మదర్థే నా కోసంగా, నా కోసంగా త్యక్త జీవితాహ తమ జీవితాలను పణంగా పెట్టి తమ జీవితాలనే అర్పించాలనే ఉద్దేశంతో ఎంతో మంది అన్యేచ. ఇప్పుడు ఆయన 7-8 శ్లోకాల్లో వాళ్ళ సైన్యంలో ఉండే గొప్ప గొప్ప వీరుల పేర్లని చెప్పాడు. ఆయన మొట్టమొదటి ఉన్న పేర్లను చెప్పాడు, కానీ ఇంకా మిగతా మొదలైన వాళ్ళని కూడా చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ అదే విషయం చెప్తున్నాడు. అన్యేచ ఇంకా మిగిలిన వాళ్ళు, వాళ్లే కాదు, నేను చెప్పిన పేర్లే కాదు, ఇంకా చాలా మంది రాజులు ఉన్నారు, మహావీరులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వచ్చున్నారు యుద్ధరంగంలోకి. బహవ సూరాహ, బహ బహ అంటే చాలా ఎక్కువ మంది, సూరాహ వాళ్ళు వాళ్ళు పరాక్రమవంతులు, చాలా పరాక్రమం గల వాళ్ళు, అలాంటి ఇలాంటి వాళ్ళు కాదు. అలాంటి వాళ్ళంతా కూడా యుద్ధరంగంలో నా కోసంగా తమ ప్రాణాలనే పణంగా పెట్టి యుద్ధానికి వచ్చారు. నిజమే కదా, ఒకడు యుద్ధానికి రావాలంటే ఎవరు వస్తారండి? యుద్ధరంగంలో ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. ప్రాణాలు మీకు పోతాయని ప్రాణత్యాగాన్ని సిద్ధపడే యుద్ధానికి పోవాలి. ఇప్పుడు మనకు బార్డర్స్ లో ఉండే సైనికులంతా ఎట్టబోతున్నారు? తమ జీవితాలను పణంగా పెట్టే పోతున్నారు. వాళ్ళకి తెలుసు ఎప్పుడు తొందరగా మరణం వస్తుందని తెలుసు, అయినా వెళ్తున్నారు. ఎందుకు? వాళ్ళల్లో ఆ దేశభక్తి ఉంది, వాళ్ళ రక్తంలోనే ప్రవహిస్తోంది ఆ విషయం. తమ జీవితాలను అంకితం చేయాలని నిర్ణయించుకున్నారు, దేశాన్ని రక్షించాలని చెప్పి, సరిహద్దులు రక్షించాలని చెప్పి, అందుకని వెళ్ళిపోతున్నారు. కానీ ఇప్పుడు వీళ్ళు ఇక్కడ మాత్రం ఈ యుద్ధం ఏంది, కేవలం దుర్యోధనుడు రాజు కావడానికి కోసంగా సహకరించడానికి కోసం వచ్చారు. అంటే మదర్ డే నా కోసం వచ్చారని చెప్తున్నాడు. నిజమే, అది ఆయన ఒక్కడి కోసమే కదా వాళ్ళంతా పాపం వచ్చి యుద్ధం చేయడానికి కోసంగా. కాబట్టి నా కోసంగా యుద్ధం చేయడానికి వాళ్ళు వచ్చారని చెప్తున్నాడు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు? సూరాహ, చాలా గొప్ప పరాక్రమం కల వాళ్ళు. ఇంకా నానా శస్త్ర, అనేక శస్త్రాలు, శస్త్రాలు అంటే చేత్తో వేసే కత్తి, బల్లెం, అవన్నీ చేత్తో వాడే ఆయుధాలు. అవన్నీ ప్రహరణాహ అంటే ఆయుధాలు, చేత్తో ఉపయోగించే అనేక ఆయుధాలు ధరించి వాళ్ళు యుద్ధ రంగంలోకి వచ్చున్నారు. అంతేనా? సర్వే అందరూ కూడా ఆ సైన్యంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఆయుధం ధరించి ఉన్నాడు. పైగా యుద్ధ విశారదాహ, వాళ్లకు యుద్ధ నైపుణ్యం తెలుసు. వాళ్ళంతా ఎలా యుద్ధం చేయాలి, ఏ విధంగా పోరాటం చేయాలనే విషయంలో వాళ్ళు శిక్షణ పొందిన వాళ్ళు, బాగా ట్రైనింగ్ పొంది ఉన్నారు. అటువంటి నైపుణ్యం గల వాళ్ళంతా కూడా యుద్ధ రంగంలో నా కోసం వచ్చున్నారని చెప్పేసి వినయంగా చెప్తున్నాడు ద్రోణాచార్యుడికి. నిజమే, చాలా ఘోరమైన విషయం, యుద్ధానికి ఎవరు సహకరించరు. కానీ ఇప్పటికీ మనకు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ మనము అవి దానివల్ల వచ్చే నష్టమే ఎక్కువ ఉందని తెలిసి కూడా చేస్తున్నారు. అలాగే ఇప్పుడు దుర్యోధనుడికి కూడా తెలుసు నష్టమే అని, కానీ వచ్చేసాడు, నిలబడ్డాడు. ఆయన కోసంగా ప్రాణాలు అర్పించడానికి కోసంగా అందరూ వచ్చున్నారు అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి వివరిస్తున్నాడు. నెక్స్ట్ పలికే వాళ్ళు ఎవరు? తర్వాత పలికే వాళ్ళు ఎవరండి?
మేడం ఎవరు లేకపోతే ఉంటాను మేడం. అనంతపురం వెంకటలక్ష్మి.
మేడం నా పేరే ఉంది మేడం.
పేరు చెప్ప, ఏ
వేదవతి మేడం.
మేడం.
ఊరు?
Lingala Vedavathi madam, Tadipatri.
Vedavathi గారు రెడీనా?
Ready madam.
అపర్యాప్తం
అపర్యాప్తన్
వ్యాప్తం
యాప్తం.
తన్ కాదండి, తం మకారం.
అపర్యాప్తం.
తదస్మాకం.
తదస్మాకం.
బలం.
బలం.
భీష్మాభిరక్షితం.
భీష్మాభిరక్షితం.
పర్యాప్తం.
పర్యాప్తం.
త్విదమేతేషాం.
విదమేతేషాం.
తేషాం.
తేషాం.
బలం.
బలం.
భీమాభిరక్షితం.
భీమాభిరక్షితం.
అపర్యాప్తం తదస్మాకం.
అపర్యాప్తం తదస్మాకం.
బలం భీష్మాభిరక్షితం.
బలం భీష్మాభిరక్షితం.
పర్యాప్తం త్విదమేతేషాం.
పర్యాప్తం త్విదమేతేషాం.
బలం భీమాభిరక్షితం.
బలం భీమాభిరక్షితం.
అపర్యాప్తం తదస్మాకం.
అపర్యాప్తం తదస్మాకం.
బలం భీష్మాభిరక్షితం.
బలం భీష్మాభిరక్షితం.
పర్యాప్తం త్విదమేతేషాం.
పర్యాప్తం త్విదమేతేషాం.
బలం భీమాభిరక్షితం.
బలం భీమారక్షితం.
భీమాభిరక్షితం.
భీమాభిరక్షితం.
మీకు నెట్ ప్రాబ్లం లాగా ఉంది. అపర్యాప్తం తదస్మాకం.
అపర్యాప్తం తదస్మాకం.
బలం భీష్మాభిరక్షితం.
బలం భీష్మాభిరక్షితం.
పర్యాప్తం త్విదమేతేషాం.
పర్యాప్తం త్విదమేతేషాం.
బలం భీమాభిరక్షితం.
బలం భీమాభిరక్షితం.
వేదవతి గారు మ్యూట్ చేసుకోండి.
Thank you.
ఇంకా దుర్యోధనుడు ఇంకా చెప్తున్నాడు. అపర్యాప్తం ఓ ద్రోణాచార్య ఓ స్వామి, అపర్యాప్తం నా సైన్యము ఎలా ఉంది? తదస్మాకం నా యొక్క మన సైన్యం, ఇక్కడ మన అంటున్నాడు, మన సైన్యము అపర్యాప్తం చాలా ఎక్కువగా ఉంది.
11 అక్షోహిణుల సైన్యంతో, చాలా విశాలమైన సైన్యంతో ఉంది మన సైన్యం. బలం, బలం అంటే సైన్యం. మన బలం, మన తట్టు ఉండే సైన్యము చాలా ఎక్కువగా ఉంది. అది ఎవరు రక్షిస్తున్నారు? భీష్మాభిరక్షితం. భీష్ముడు సర్వ సైన్యాధ్యక్షుడై ఈ యొక్క కౌరవ సేనలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా రక్షిస్తూ ఉన్నాడు ఆయన. పర్యాప్తం, కానీ అపర్యాప్తం వచ్చి వాళ్ళది, ఎవరిది? కౌరవ సైన్యం 11 అక్షోహిణులు. పర్యాప్తం తక్కువగా ఉంది, ఎవరిది? పాండవుల సైన్యం 7 అక్షోహిణులు వాళ్ళది. కాబట్టి 7 అక్షోహిణుల సైన్యము పర్యాప్తం తక్కువగా ఉంది. తితం ఏతేషాం, అటువంటి వాళ్ళ యొక్క సైన్యం, వాళ్ళ సంబంధించిన బలం సైన్యం, వాళ్ళ యొక్క సైన్యం అంతా కూడా భీమాభిరక్షితం, భీముడు రక్షిస్తున్నాడు. మందేమో భీష్ముడు రక్షిస్తున్నాడు, వాళ్ళ సైన్యాన్ని ఎవరు రక్షిస్తున్నాడంటే భీముడు రక్షిస్తున్నాడు. ఇక్కడ మనకి భాష్యాల్లో అపర్యాప్తం అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి వచ్చి చాలా ఎక్కువ సైన్యం అని ఒక అర్థం, రెండో అర్థం వచ్చి చాలదు అని అర్థం. అంటే తక్కువ సైన్యం ఉన్నా కూడా పాండవులది మన సైన్యము చాలదు అని ఒక అర్థం భాష్యం ప్రకారం, భాష్యాల్లో ఆ పదాలకు ఉన్న అర్థం ప్రకారం. మామూలుగా పైన అర్థం అయితే చాలా ఎక్కువ సైన్యం ఉంది అని అర్థం, అపరిమితమైన అంటే పరిమితి లేనంత గొప్పగా ఉంది అని ఒక అర్థం. రెండో దాని ప్రకారం అర్థం చాలదు అని. కాబట్టి రెండు అర్థాలు స్ఫురిస్తున్నాయి ఈ పదం ద్వారా. అంటే మనం ఇప్పటిదాకా అతను మాట్లాడిన విధానం బట్టి మనకు అర్థం అవుతోంది ఏమని, దుర్యోధనుడికి మనసులో భయం ఉంది, అసూయ ఉంది, పైగా అతడికి భీముడు అర్జునుడు చాలా గొప్ప వీరుడు అనే విషయం తెలుసు. ఇటు పక్క భీష్ముడు ఉన్నాడు, కానీ భీష్ముడు వీళ్ళందరినీ మించిన గొప్ప యుద్ధం తెలిసినవాడు. ఎవరికంటే అర్జునుడి కన్నా కూడా గొప్పవాడే, భీముడి కన్నా గొప్పవాడు ఎవరు? భీష్ముడు. కానీ భీష్ముడి చేత రక్షించబడుతోందని చెప్తున్నాడు. నిజమే, కౌరవ సైన్యం అంతా కూడా భీష్ముడు ఉన్నంత వరకు రక్షించబడుతుంది. ఎందుకంటే భీష్ముడితో సమానంగా యుద్ధం చేయగల వాళ్ళు పాండవులు ఎవరు లేరు. ఒక్క కృష్ణుడు ఉంటాడు, కృష్ణుడు అయితే యుద్ధం చేయనని చెప్పాడు కాబట్టి కృష్ణుడు ఏం లేదు, కాబట్టి ఎవ్వరు లేరు పాండవులు తట్టు యుద్ధం చేయడానికి. కానీ అటుపక్క ఉన్నవాడు ఇప్పుడు సైన్యాధ్యక్షుడు భీష్ముడు అని చెప్పినప్పుడు పాండవులకు సైన్యాధ్యక్షుడు ఎవరు? దృష్టద్యుమ్నుడు. అతని పేరు చెప్పాలి, కానీ ఇతడు భీముడి పేరు చెప్తున్నాడు. ఎవడు? దుర్యోధనుడు. అలా ఎందుకు చెప్తున్నాడు అంటే ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతోంది. పాండవుల తట్టు భీముడు ధర్మరాజు ఏం చేశాడంటే అందరినీ పర్యవేక్షించడానికి కోసంగా భీముడిని నియమించాడు, సైన్యాన్నంతా చూడడానికి కోసంగా. అంటే ఊరికే పైన పైన చూడడానికి మాత్రమే. అందువల్ల దుర్యోధనుడు అలా చూడంగానే ఎదురుగ్గా భీముడు కనిపించి ఉండాలి యుద్ధరంగంలో, అందువల్ల ఆయన పేరు చెప్పి ఉండాలి ఒక అర్థం ప్రకారం. లేదా ఇంకో అర్థం ప్రకారం చూస్తే దుర్యోధనుడికి సమవుజ్జి ఎవరు? భీముడే. అందులో భీముడి పరాక్రమం గురించి దుర్యోధనుడికి బాగా తెలుసు కాబట్టి అందువల్ల కూడా ఆయన పేరు చెప్పి ఉండవచ్చు. రెండు రకాలుగా చెప్పడానికి అవకాశం ఉంది. కానీ చెప్పాల్సిన పేరు మాత్రం దృష్టద్యుమ్నుడి పేరు చెప్పాలి. భీష్ముడి పేరు చెప్పాడు కాబట్టి భీష్ముడు సర్వసైన్యాధ్యక్షుడు కౌరవులకి, పాండవులకి దృష్టద్యుమ్నుడు, అతని పేరు చెప్పాలి. కానీ ఇక్కడ భీముడి పేరు చెప్పాడంటే దాంట్లో ఆంతర్యం ఆ రెండు రకాలుగా మనం అనుకోవస్తుంది. ఈ విధంగా ఇక్కడితో మనం భారతంలో ఉండే విషయాల గురించి, భారతంలో ఉండే క్యారెక్టర్స్ గురించి కొంచెం డీప్ గా చెప్పుకున్నాం. ఇక్కడ దుర్యోధనుడి యొక్క పాత్ర పోయిన తర్వాత ఇంకా అర్జునుడే ప్రవేశిస్తాడు. ఇంకా అర్జునుడి పాత్ర, అర్జునుడి ద్వారా మనకు కృష్ణ భగవానుడు మాట్లాడడం మనకు మొదలవుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడితో ఆపుతున్నాం. 9, 10 శ్లోకాలు అర్థం ఇవాళ తెలుసుకున్నాం. రేపు 11వ శ్లోకంతో కలుసుకుందాం.